ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథాన్ని తెరిచి రెండవ కొరింథీ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వాక్య భాగాన్ని మనం చూద్దాం. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం పదవ వాక్య భాగం. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షం పరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము అనే మాటను మనం బైబిల్ గ్రంథంలో ఈ మాటను మనం చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. ఈ మాటను మనం గమనిస్తే యేసు యొక్క మరణానుభవములో మేమును కూడా పాలు పంపులు పొందుచున్నాము, పొందినట్లుగా మేము సహించుకుంటూ వెళుతున్నాం అనే మాటను మనం చూస్తూ ఉన్నాము. కనుక ఈ మాటకున్నటువంటి ఆ అనుభవాన్ని మనం ఆ యొక్క ఆంతర్యాన్ని ఆంతర్యం ఏంటంటే, అది అర్థం అవ్వాలంటే నేను ఒక మాట మీతో చెప్తాను. అదేంటంటే, ఇద్దరు స్నేహితులు నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. అంటే క్రీస్తు యొక్క జీవములో, అంటే ఆయన జీవాన్ని ఎలా అయితే మేము పాలు పంపులు పొందుతున్నామో, మరణానుభవములో కూడా మేము పాలు పంపులు పొందడానికి మేము సహానుభవాన్ని మేము పొందాలని ఆశపడుతూ ఉన్నాము. అలా ఆ రీతిగా మేము మా శరీరంలో దానిని సహించుకుంటూ వహించుకుంటూ వెళుతున్నామని అంటే, మరి ఆ మరణానుభవంలో పాలు పంపులు పొందడం అంటే ఆయనలా మనం మరణించడం అని కాదు. ఆ అనుభవం ఏంటో మనం అర్థం చేసుకోవాలంటే, ఒక దినాన్ని ఇద్దరు స్నేహితులు ఒక నీటి మరి కొల అంటే ఆ నీటి ప్రక్కనే ఆ నది పక్కన నడుచుకుంటూ వెళుతున్నారు. ఓ చిన్న ఏదో కాలువ ఉంది మొత్తానికి, అది నీటి పక్కన నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఆ సమయంలో వాళ్ళు వాళ్ళల్లో ఇద్దరు చూశారు. ఏంటంటే ఆ నీళ్ళల్లో తేలు మునిగి వెళ్ళిపో తేలు పడిపోయి నీటిలో మునిగిపోవడం జరుగుతుంది. ఆ సమయంలో ఇద్దరిలో ఒకడు మాత్రం ఏం చేశాడంటే, చిన్న పుల్ల తీసుకొని ఆ నీటిలో ఉన్నటువంటి ఆ తేలుని బయటకు తీయాలని చూస్తా ఆ పుల్లతో దాన్ని కొంచెం లేపగానే ఏం చేస్తుంది, పైకి ఎప్పుడైతే లెగుస్తుందో దాన్ని కొండి తీసుకొని ఇతన్ని కొట్టాలని చూస్తుంది. మరలా తప్పించుకుంటున్నాడు. మొత్తానికి దాన్ని ఎలాగైనా రక్షించాలని అతను ప్రయాసపడుతుంటే పక్కనున్న స్నేహితుడు అంటాడు కదా, అరే అదేంటి తేలు, అదేం చేసిద్ది, అది నువ్వు ఎంత కాపాడాలనుకున్నా అది నిన్ను ఖచ్చితంగా కుట్టిద్ది, దాని స్వభావం దాని యొక్క లక్షణమే అంత. దాన్ని మనం ఎంత కాపాడాలి, దానికి ఎంత మేలు చేయాలని మనం చూసినా అది తేలు కాబట్టి అది కొడతానే ఉంటుంది. కాబట్టి దాన్ని వదిలేరని నీకెందుకు రానంటే అతను ఒక మాట అంటాడు, ఏమన్నా తెలుసా, తేలు తేలు లక్షణం ఇతరుల్ని గాయపరచడం, ఇతరుల్ని అంటే ఆ రీతిగా చేయడం అని కొట్టడం అనేది తేలు లక్షణం అయితే, దానిని కాపాడాలని, దాన్ని ప్రేమించాలనే మనసు మనిషి యొక్క లక్షణం రా. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే నా దేవుని యొక్క లక్షణం ఏంటంటే ఇతరుల్ని నేను ప్రేమించాలి. ఎందుకంటే దేవుడు అంటాడు కదా, మన రూపులో మన మన పోలికలో మానవుణ్ణి చేద్దాం. తేలు స్వభావం ఏమో కొట్టడం అయితే, మనిషి ఏ పోలికలో పుట్టాం మనం? దేవుని యొక్క పోలికలో మనం చేయబడ్డాం. కాబట్టి మన స్వభావం ఎలా ఉండాలంటే తేలు స్వభావం లాగా ఉండకూడదు. మరి దేవుని యొక్క ప్రేమను మనం కలిగి ఉండాలి. కనుక అది ఆ రీతిగా ఉందని నేను కూడా అలాగే ఉండను. నేను దేవుని పోలికలో ఉన్నాను కాబట్టి నేను మనిషి మనిషిలో ఉండాల్సింది ప్రేమించే అనుభవం ఉండాలి. కనుక నేను అలా ఉండనని మొత్తానికి ఎట్లాగొట్లా దాన్ని రక్షించి పక్కనేయటం జరిగింది. నిజమే కదా, మన జీవితాలలో కూడా ఇలాంటి కొండలు, ఇలాంటి దాని కొండెం చేత ఎలా అయితే మరి ఇతరుల్ని బయట చేస్తూ ఉంటుందో, కొడతా ఉంటుందో, ఇలాంటి బయట్లు, ఇలాంటి కొండలు మన జీవితంలో, ఇలాంటి తేళ్ళు ఎన్నో మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మన జీవితంలో మనం ఏం చేయాలంటే అవి వాటి లక్షణం అంటే ఈ తేళ్ళు అంటే ఏ తేళ్ళో కాదు, తేలు లాంటి మనుషులు మన జీవితంలో ఉంటారు. మనం వాళ్ళకి ఎంత మేలు చేయాలని మనం చూసినా వాళ్ళ స్వభావం ఏంటంటే వీళ్ళని ఎట్టకొట్టాలా, అరే దాన్ని కాపాడుతున్నాడు కదా వాడని విచక్షణ కూడా దానికి లేదు. నన్ను కాపాడడానికి ఇలా చేస్తున్నాడులే, నేను నీళ్ళలో మునిగిపోతుంటే నన్ను కాపాడటానికి కదా ఇలా చేస్తున్నాను జ్ఞానం లేకుండా కొంచెం పైకి రాగానే ఏం చేస్తుంది, అతను కొట్టాలని చూస్తుంది. అట్లాగే కొంతమంది మనుషులు మనం వాళ్ళకి మేలు చేయాలా, వాళ్ళని కొంచెం బయట వేయాలని మనమే ఎవరైతే మనం ప్రయత్నం చేస్తామో మనల్ని కొట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటిది మనం ఏం చేయాలంటే ఏ మాత్రం కూడా వాళ్ళ విషయాల్లో మనం అంటే వదిలేయడం కాదు, కానీ దేవుని వాక్యం అంటుంది క్రీస్తు యొక్క మరణానుభవములో కూడా మన పాలు పంపులు పొందడం అంటే ఏంటంటే ఎన్ని కీడులు మనకి వాళ్ళు చేయాలని చూస్తున్నా మనము ఆ రీతిగా ఉండకుండా మనం ఎప్పటికప్పుడు తప్పించుకుంటాం. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎప్పుడెప్పుడు బయట చేద్దాం, ఎప్పుడెప్పుడు కొడదామని చూస్తూ ఉంటారు, మన జీవితాలను ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెడదామని. వాటన్నిటిలో నుంచి తప్పించబడుతూనే మనం మేలు చేసుకుంటూ మొత్తానికి మనం ప్రేమ చూపుతూ వెళ్ళినప్పుడు, ఎందుకంటే యేసయ్య మరి మరణించి మూడవ దినాన మృత్యుంజయుడే లేచాడనేది ఎంత వాస్తవమో, ఒక దినం వస్తుంది దేవునిలో ఇదిగో ఆయన మరణానుభవములు మనం పాలు పంపులు పొందడం అంటే మనం కూడా ఇలాంటి చేదు అనుభవాలు మనలో ఉంచుకోకుండా, మరి ఎప్పుడో గుడ్ ఫ్రైడే రోజు ఈ వాక్యాలు చెప్పుకోవడం కంటే కూడా మన జీవితంలో ప్రతి శుక్ర శుభ శుక్రవారాన్ని మనం గుర్తు చేసుకోవాల్సింది ఇది శుక్రవారం దినంగా, అవునా? కనుక ఈ దినాన్ని మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే శుక్రవారం రోజు ఏస ఏం చేశాడు సిలువలో ఆయన మరి శత్రువుని క్షమించినట్లుగా మనం మనం చూస్తూ ఉన్నాం. కనుక యేసయ్య వల్లే మనం ఎప్పుడైతే ఉంటామో తప్పనిసరిగా ఇదిగో మూడవ దినాన ప్రభు యొక్క సమాధి ఎప్పుడైతే తెరవబడి ఆయన మృత్యుంజయుడిగా లేచాడు, అలాగే మనం కూడా ఆయన ఆయన వల్లే మనం ఎప్పుడైతే బిహేవ్ చేస్తామో తప్పనిసరిగా ఒక దినం వస్తుంది, మన సమాధిలో మనం ఉండం, మన సమాధి కూడా తెరవబడుతుంది, మన మహిమలో కూడా ఏసయ్యలో ఏసైతుండ. అంటే మనం ఒకవేళ సజీవులమైతే సజీవులమై ఉంటే ఆయన వచ్చినప్పుడు లేచి వెళ్తాం. ఒకవేళ మనం మృతులమే అయినా తప్పనిసరిగా మన సమాధి తెరవబడుతుంది, తప్పనిసరిగా మన యేసుతో కూడా మహిమలో ఉండే ఆ శాశ్వతమైనటువంటి ఉన్నతమైన బహుమానాన్ని మనం పొందుకుంటాం. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ మనం గమనించాల్సింది ఆయన మరణములో ఆయన శ్రమ. అందుకే కదా దైవజనుడైన పౌలు కూడా ఒక ఒక దినాన ఒక చక్కటి మాట అన్నాడు, ఆయన శ్రమలలో నేను పాలిభాగస్తుడిగా ఉంటున్నాను. అంతేకాకుండా ఆయన మరణానుభవంలో కూడా పాలిభాగస్తులం అంటే ఇదేనండి మన జీవితాలలో. మరి కొంతమంది చూడండి, మనిషి మారితేనే నేను క్షమిస్తాను అంటారు. మనం చేయవలసింది, మనిషి ఒకవేళ మారకపోయినా చాలామంది మనుషులు వాళ్ళు మారరు. వాళ్ళ స్వభావం ఏంటి? కుట్టే స్వభావమే, వాళ్ళు తేళ్లే, ఇంకా వాళ్ళ జీవితం అంతా ఇక తేలులాంటి స్వభావమే. కానీ వారి మీద మనం కోపం వచ్చినప్పుడల్లా, నేను ఒక మాట చెప్పాలంటే అర్థం అవ్వాలంటే, వాళ్ళ మీద కోపం వచ్చినప్పుడల్లా మన ప్లగ్లో వేలు పెడితే ఏమైద్దండి, మనకే కదా షాక్ వచ్చేది, అవునా కదా? అట్లాగే వాళ్ళ మీద కోపపడి వాళ్ళ మీద మనకి మనసు నొచ్చుకున్నప్పుడల్లా మనం కోపపడితే, పాస్టర్ గారు మీరు అంత దేవుని యొక్క స్వరూపంలో ఉంటారా అంటే, ఈ అనుభవాలు గుండా నేను వెళుతూనే నేను ఒక మాట చెప్తాను. మనము మరి దినదినము మనం ఏమవ్వాలి? రూపాంతరపరచబడాలి. నిన్నున్నట్లు ఈరోజు ఉండకూడదు. నిన్నున్నటువంటి పరిస్థితులు మనకి ఈ రోజున అంటే మనలో దినదినము దినదినము ఆయన రూపుకి సమరూపంగా మనం మార్చబడుతూ వెళ్ళాలి. గత గత సంవత్సరంలో ఒకవేళ మనం కోపం ఎక్కువగా ఉందనుకో, ఈ సంవత్సరం కొంచెం మనం మానుకోవాలి. అంటే దినదినము మనం రూపాంతరపరచబడుతూ పరిస్థితులు గుండా మనం మన అనుభవాల్లో నే అనుభవాలు నేర్చుకోవాలి. దినదినం మనం ఎదిగే అనుభవాలు మనలో ఉండాలి ఆత్మీయతలో. కనుక ఈ ఉదయకాలపు వేళ మనం ఇతరుల మీద కోప్పడి మనం కనుక ప్లగ్గులు ఏలు పెడితే షాక్ కొట్టినట్టు, ఒక రోజున మరి మెక్నిల్ అనే ఒక ఒక కుర్రోడు ఉన్నాడు. ఎవరు అతను? మెక్నిల్ అనే ఒక కుర్రోడు ఉన్నాడు. వాడిని ఏం చేసేవాళ్ళు అంటే అందరూ కూడా ఏడిపించేవాళ్ళు. జేబులో వేలు పెట్టి మె అరే మెక్నిల్ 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 అని ఆ వేలు వేలు పెట్టి వాడిని ఒకటే ప్రతి దినము కూడా వాడిని విసిగిస్తూ ఉండేవాళ్ళు. ఒక రోజున వాడికి అసలే కోపం ఎక్కువ, వాడిని ఇంకా కోప కోపిష్టోడని ఇంకా వాడిని ఏం చేసేవాళ్ళు, రెచ్చగొడతా ఉండేవాళ్ళు. ఇక వాడికి విపరీతమైన కోపం వచ్చి ఒక రోజున ఆలోచన వచ్చిందంట, లాభం లేదని ఆ జేబులో ఏలు పెట్టి నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు కదని జేబులో ఏం చేశాడు, బాంబు తీసుకొచ్చి జేబులో పెట్టుకున్నాడు. ఈ దెబ్బతో ఎవడైనా నా జేబులో వేలు పెట్టి నన్ను కదిలిస్తే పేలిపోవాలంతే వాడు అని చెప్పి అనుకొని జేబులో బాంబు పెట్టుకొని వచ్చాడు మెక్నిల్. ఆ రోజు కూడా ఒకడు వచ్చాడు, మెక్నిల్ మెక్నిల్ అనుకుంటే వేలు పెట్టాడు. ఇంకేముంది, మెక్ ఏమయ్యాడు, నిల్ అయిపోయాడు, లేడేక. కారణం ఏంటంటే ఎప్పుడైతే బాంబు పెట్టాడో పేలింది ఎవడంటే ఆడే, ఎవరో కాదు. చచ్చింది ఎవడంటే బాంబు పెట్టుకున్నవాడే. కనుక ఈ రోజున చేదు అనుభవాన్ని ఎవడి, బాంబు లాంటిది చేదు కూడా, ఒక వ్యక్తి మీద మనం చేదు పెట్టుకొని అలాగే మనం ముందుకు కొనసాగితే అది ఏదో ఒక రోజులాగా అది ఆడి ఆడిని బాంబు కనుక పేల్చేసి ఆడు చచ్చిపోయినట్టుగా ఈ ఉదయకాలాన మన జీవితాల్లో ఉండాల్సింది ఇతరుల మీద చేదు అనేది మన జీవితంలో ఎప్పటికీ ఉండకూడదండి. పొరపాటును కూడా చేదు అనేది పావురంలో చేదు ఉంటుందమ్మ కోసేటప్పుడు, తెలీదా మీకు? మరి పెద్దోళ్ళు చెప్తారు ఎప్పుడు కూడా పావురంలో చేదు అనేది ఉండదంట, అన్నిట్లో ఉండదంట, కానీ పావురంలో ఉండదంట. కనుక మనం కూడా చేదు అనుభవాలు మన జీవితంలో పొరపాటును కూడా ఎక్కడ పొడచూపకు. ఏదన్నా కోయాలంటే చాలా జాగ్రత్తగా, మరి నాటుకోడి కోసేటప్పుడు ఏం చేస్తారు, చేదు ఎక్కడైనా తగిలిందని చాలా జాగ్రత్తగా చూస్తారు. కానీ పావురానికి అలా ఉండదు. కనుక మన జీవితంలో కూడా చేదు అనేది ఎక్కడా కూడా పొడచూపకూడదు. అంటే కోపపడకూడదా, మన మనుషులం కాదా అని అంటే కోపపడుడి కానీ పాపం చేయొద్దు. పాపము లేని కోపం. మనం ఒకవేళ మనుషులంగా కోపపడితే ఆ పరిస్థితికి అది మనం ఏం చేయాలంటే ఒక న్యాయం చేయాలి తప్పనిసరిగా. ఆ కోపం వల్ల మన కుటుంబంలో, మన జీవితాలు, మనం ఉన్న ప్రాంతంలో అది ఆ కోపం ఏమవ్వాలంటే మేలుగా, అంటే ఎదుటివారికి మేలు చేయటంలో ఆ పని అక్కడ జరగడంలోనూ అట్లాగా ఆ కోపంలో నీతి ఉండాలి. కానీ మరి కోపపడుడి కానీ పాపం చేయొద్దు అన్నట్లుగా ప్రభు కోప్పడాలి. ఆ పరిస్థితులు కొన్ని సద్దుమణిగిపోయిన తర్వాత దాన్ని వదిలిపెట్టేసి ఫ్రెష్ అయిపోవాలి. అంతేగాని అదే చేదు పెట్టుకొని సంవత్సరాలు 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 ఒక వ్యక్తి, ఎందుకంటే ఈరోజు కనబడిన వాళ్ళు మన జీవితంలో మళ్ళీ కనపడతారనే గ్యారంటీ కూడా లేదు. ఈరోజు కనపడినోడు జీవితంలో మళ్ళీ ఎప్పుడు కనపడవచ్చు, కనపడకపోవచ్చు. మన జీవితం ఒక్కటే, మనకున్న జీవితం ఒకే ఒక జీవితం. కానీ ఆ జీవితంలో ఇలాంటి చేదుని కడుపు కడుపులో పెట్టుకొని అదే పనిగా మరి నలిగి మనం ఆఖరికి మన జీవితంలో ఏమవుతుంది, అది బాంబులాగా మనల్ని కాల్చేస్తుంది. కనుక ఉదయకాలాన్ని మనం తెలుసుకోవాల్సింది, పాస్టర్ గారు వాళ్ళు మా జీవితాల్లో చాలా మాకు నష్టం కలుగు చేశారండి, మా మే మన జీవితంలో మాకు చాలా అవమానాన్ని కలుగు చేశారు, పలానా దినాన చాలా జరిగింది అలా ఇలా అని. మానవపరంగా నేను చెప్తాను, మనిషిని మనం తప్పనిసరిగా క్షమించాలి, కానీ ఆ అనుభవాలు మన జీవితంలో ఉంచుకోవాలి. ఎందుకంటే వాటిని అంటే వాటిని మనం మైమరిచిపోయి మైమరిచిపోకూడదు. కాకపోతే అవి మనకి ఒక అనుభవంగా ఉంచుకోవాలి. అరే మనకి ఈ పరిస్థితుల మధ్యలో ఇలా జరిగింది అనే విషయాన్ని మనం అనుభవంగా ప్రక్కన ఉంచుకోవాలి, కానీ చేదును మన జీవితంలో ఉంచుకోకూడదు. ఎందుకంటే వాడు నీ తమ్ముడు కావచ్చు, నీ అన్న కావచ్చు, నీ తండ్రి కావచ్చు, ఒకవేళ నీ తల్లి కావచ్చు, స్నేహితుడు కావచ్చు, రక్త సంబంధి కావచ్చు. కనుక వాళ్ళు మనవారే కనుక తప్పనిసరిగా మన జీవితాలలో వాళ్ళని క్షమించేద్దాం. తప్పనిసరిగా మన జీవితాల్లో చేదు మాత్రం ఉంచుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ స్వభావం తేలులాంటి స్వభావమే కావచ్చు, కానీ మనం తేలులాగా ఉందామా? వద్దు. అది ఎందుకంటే మనల్ని కాల్చేస్తుంది. కనుక ఉదయకాలన దైవజనుడైన పౌలు అంటాడు, ఎందుకు ఇలా చేయాలి, ఎందుకు మనం మనుషులం కాదా, మనం కూడా మనం మానవ మాత్రులం కదా అనుకోవచ్చు. కానీ దైవజనుడైన పౌలు అంటున్నాడు, మేము ఆయన మరణంలో కూడా సహానుభవం కలిగిన వారిగా, ఎందుకంటే యేసయ్యతో కూడా మేము కూడా ఒక దినాన మనం కూడా మహిమలో ఆయనతో కూడా మన సదాకాలం నిలిచి ఉండాలంటే ఈ శుభ శుక్రవారాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టు. అంటే ఈ శుభ శుక్రవారం అంటే ఇది గుడ్ ఫ్రైడే అండి అని మళ్ళీ దాన్ని పెద్ద మళ్ళీ దాన్ని ఇది చేస్తారు. కానీ ఈ శుక్రవారం దినాన నాకు ఎందుకు ఈ మాట చెప్పాలనిపించింది, ఆ రోజున శుభ శుక్రవారాన్న ప్రభు చూడండి చక్కగా ఆయన అంటాడు కదా, తండ్రి వీరేం చేయుచున్నారు, వీరెరుగురు, వీరిని క్షమించమని వారిని ఎలా అప్పగించేసి వదిలేశాడు దేవుడు. అలాగే ఆయన లాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలంటే అది ఒక్క దినం వచ్చేది కాదు. కానీ మనం చేయాల్సింది మనిషిని క్షమించుటకు ఆయన సహాయాన్ని అడిగి, ప్రాముఖ్యంగా చేదనేది మన మనసులో ఏ కోసాన ఉంచుకోకూడదు. మనం ఎక్కడ కూడా మన జీవితంలో చేదు ఉంచుకోకూడదు. చేదు ఏమవుతుంది, పగ పగ ఏమవుతుంది అంటే ప్రతీకారంగా మార్చబడుతుంది. గతంలో కూడా నేను చెప్పాను, ఒక వ్యక్తిని ప్రేమించేదానికి ఆలోచించకుండా ప్రేమించాలంట. కానీ ఒక వ్యక్తిని మనం ద్వేషించేటప్పుడు మాత్రం కొంచెం ఆగి ఆలోచించి ద్వేషించాలి. ఎందుకంటే ద్వేషం మనలో బయలుదేరితే అది ఏమవుతుందంటే ఇక ఆగదు. ద్వేషం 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 ఏమైందంటే అది పెరిగిపోవడమే కానీ తరగడం అనేది ఉండదు. పెరిగిపోయి ఒక దినాన పగ పగ ప్రతీకారానికి దారితీస్తుంది. కానీ ప్రేమ ఏమవుతుందో తెలుసా? ప్రేమించినప్పుడు ఎందుకు ఆలోచించకుండా ప్రేమించాలి అని అంటే, ఇది మళ్ళీ యవనస్తులకు కాదులేండి. మనిషిని ఒక మనిషి ప్రేమించేటప్పుడు ఎలాంటిదంటే, యవనస్తులైనా ఇంకొకరైనా ఈ ప్రేమ ఎలాంటిదంటే, మనం ఒక వ్యక్తిని మంచిగా మనం ప్రేమించేటప్పుడు ఆ వ్యక్తుల్ని ఆ ప్రేమలో మార్పులు వస్తాయి, హెచ్చు వస్తుంది, తగ్గు వస్తుంది. కానీ ద్వేషంలో అలాంటిది రాదు. ఒక్కసారి స్టార్ట్ అయితే అది ఇక గేరు అందుకుందంటే వెళ్ళిపోతూనే ఉంటుంది. అది ఎంతకి దారి తీస్తుంది అంటే పగ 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 ప్రతీకారానికి దారి తీస్తుంది. కనుక ఉదయకాలాన ఎవరి మీద కూడా మనం ఒకవేళ ప్రేమించేటప్పుడు నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ ద్వేషించాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఆగి ఆలోచించు. కనుక మన జీవితంలో ఉండకూడనిది ఏంటంటే చేదు అనుభవాలు, చేదు మన జీవితంలో ఉండకూడదు. వాడు ఎదుటోడు తేలే, వాడు మారడు, వాడి జీవితం వాడి బ్రతికే తేలు బ్రతుకు. వాడి వాడి బ్రతికేందంటే మేలు పొందుకునేదాకా, మేలు పొందుకొని బయటకు అట్లా జస్ట్ వచ్చిందంటే చాలు, అదేం చేస్తుంది, అతన్ని కుట్టేస్తుంది. కనుక వా అతను ఒకటే అన్నాడు, అది తేలు, అది దాని స్వభావం అదే కావచ్చు, కానీ నేను దేవుని పోలికలో నేను మానవునిగా నేను పుట్టాను కనుక నేను ఎలా ఉంటాను, నేను ప్రేమించకుండా ఉండలేను. దాని స్వభావం అది వదులుకోకపోతే నేనెందుకు నా స్వభావాన్ని వదులుకోవాలి? నేను తేలులాగా మారకూడదు, నేను ఎలా ఉండాలి, మనిషిలాగా ప్రవర్తించాలి. మోకరించి ప్రార్థన చేస్తాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని, ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మన జీవితంలో ఇలాంటి అనుభవాలు, ఇలాంటి మనుషులు ఎందరో మన జీవితంలో ఎదురవుతూ ఉంటారు. వారితో ప్రతినిత్యం కూడా ఒకవేళ మనం జర్నీ చేస్తూ ఉన్నామేమో, అయినప్పటికీ కూడా ఈ ఉదయకాలాన్ని తెలుసుకుందాం తప్పనిసరిగా. ప్రభువా నాకు అలాంటి కృపనివ్వండి అయ్యా. ఎందుకంటే క్రీస్తు యొక్క జీవంలో మనం పాలు పంపులు పొందాం, చక్కగా చక్కగా బాప్తీసం తీసుకుందాం, ప్రభువులోనికి మనం వచ్చాం. అలాగైనా మరణానుభవంలో కూడా సహానుభవం కలిగిన వారిగా మనం ఉండాలి. అదిగో ఆయన శ్రమలలో మనం పాలివారంగా మనం మార్చబడాలి. అంటే ఏంటంటే మనమేమో ఏదో సిలువెత్తుకొని మనమేం వెళ్ళం, కానీ మన జీవితంలో ఇలాంటి అనుభవాలు ప్రతినిత్యం కూడా అలాంటి వారిని మనం భరిస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు వారి నుంచి మనం తప్పించబడుతూ వారిని క్షమించుకుంటూ మరలా ప్రేమించుకుంటూ వెళ్ళడం అంటే సామాన్యమైన విషయం కాదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వ తీర్మానం చేసుకో. నిశ్చయంగా దేవుడు అంటున్నాడు, మరి ప్రేమ లేని వారమైతే మనము మ్రోగెడి కంచు లాంటి వారమని మరి బైబిల్లో పౌలు గారు అంటారు. కనుక అన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమే. కనుక ఉదయకాలాన ప్రభు అలాంటి కృప, అలాంటి దైవ ప్రేమ నాలో కుమ్మరించండి అయ్యా. తేలు లాంటి వ్యక్తిగా నేను ఉండకూడదు, కానీ ఇదిగో నీ రూపుకు సమరూపంగా నేను మార్చబడాలి అని ప్రభుతో తీర్మానం చేసుకున్న పరిశుద్ధ ప్రేమ స్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం అయ్యా. ప్రతి ఉదయకాలాన ప్రభా ఇదిగో తండ్రి, ప్రతిరోజు కూడా ఒక శ్రేష్టమైన వాగ్దానాలు కావాలని, ప్రతిరోజు కూడా మేము ఆశీర్వాదించబడుతున్నామనే విషయాలే కాదు కానీ మాలో మాకు అవసరమైనటువంటి మాటలు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిశ్చయంగా ఉదయకాలాన మమ్మల్ని ప్రేమించారు, మమ్మల్ని ప్రేమించారు కనుకే మాతో ఈ మాటలు మాట్లాడారు. నిజమేనయ్యా, తేలు తన యొక్క లక్షణాన్ని కోల్పోవడం అది అసాధ్యం. కానీ ప్రభా మానవ మానవులుగా మీ యొక్క రూపంలో మేము చేయబడి ఉన్నాం కనుక మాలో కూడా ప్రేమించే ఆ స్వభావాన్ని మేము ఎందుకు వదిలేసుకోవాలయ్యా. ఈ ఉదయకాలాన ప్రభా అదిగో ఆ యొక్క యవనస్తుడు ఎలా అయితే తేలని తెలిసి కూడా ఎలా మేలు చేశాడో అలాగే మా జీవితాల్లో ప్రభా ప్రతినిత్యం కూడా మా రక్త సంబంధికుల వలన కావచ్చు, ప్రభా స్నేహితుల వల్ల కావచ్చు, మరి వారు ఎవరైనా కావచ్చు నాయన, మా ఇంటి వారే కావచ్చు, ఒకవేళ అయా నిత్యము కూడా నాయనా మమ్మల్ని ప్రభా అయ్యా ఇదిగో తేలు ఎలా అయితే నైనా ఒకరిని బయట చేస్తూ ఎలా వెళుతుందో నాయన నిత్యము అలాగే నాయన మా జీవితాల్లో వాళ్ళ వలన కీడు మాకు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా నాయన ఈ శుక్రవారం దినాన మీరు మాతో మాట్లాడారయ్యా. నిశ్చయంగా ప్రభువా మాలో చేదు అనుభవాలు మాలో ఉండకూడదు. అదిగో తండ్రి మెక్నిల్ నాయన ఎలా అయితే ఇతరులను ప్రభా తనను గాయపరుస్తున్నారని, ప్రభా తనని ఇబ్బంది పెడుతున్నారని నాయన తన జేబులో బాంబు పెట్టుకున్నప్పుడు తనే నశించిపోయాడయ్యా. పెట్టినవాడు దూరంగా వెళ్ళిపోయాడు, చేయి పెట్టాడు వెళ్ళిపోయాడు, కానీ తనే నశించిపోయాడు. కనుక ఉదయకాలాన చేదు మాలో ఉండకూడదయ్యా. ఇతరులను పట్టినటువంటి నాయన అయ్యా ఒకవేళ వాళ్ళు మాకు కీడు చేశారని, మాకు ఇబ్బంది పెట్టారని ప్రభా మా కడుపులో మేము చేదు పెట్టుకుని ఉన్నప్పుడు అది మమ్మల్ని నశింప చేస్తుందని ఈ ఉదయకాలాన మీరు మాతో మాట్లాడి ఉండగా నాయన సాధ్యమైనంత మట్టుకు మనుషులందరితో మీరు సమాధానాన్ని కలిగి ఉండండి అని మీ లేఖనాలు సెలవిస్తూ ఉండగా ఇతరులకు మేము ప్రభా కీడు చేసేవారిగా మేము ఉండక నాయన, ఇతరులను మేము ద్వేషించే వారిగా కూడా మేము ఉండక నాయన మీ సన్నిధిలో యథార్థ హృదయంతో నడుస్తూ అయ్యా ఇతరులను మాత్రం మేము గాయపరచక వారి వారికి నాయన వారి నిమిత్తమే మేము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునే విధంగాను ప్రభా మేము మిమ్మల్ని పోలి మేము నడుచుకునే వారిగా మమ్మల్ని ఆధ్యాత్మికమైనటువంటి ఆ ఉన్నతమైన అభివృద్ధికి మమ్మల్ని తీసుకున్నామని కోరుకొనుచున్నామయ్యా. ఉదయకాల ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ అయ్యా, ఈ ప్రార్థనలో ప్రభ ఏకీభవించిన వారిని కూడా జ్ఞాపకం చేసుకోనండి నాయన. వారి సమస్యల్లో నుంచి, శోధనలో నుంచి వారిని విడిపించి, వారి కన్నీళ్లు తుడిచి, అవసరాలు తీర్చి ఈ దినమంతా కృపాక్షేమాలతో నింపి నడిపించమని, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఎవరికైనా ఉంటే వారిని నిండాలుగా దీవించి సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా కూడా మీకు తోడై ఉండి మీ జీవిత కాలం అంతా కూడా దేవుని యొక్క కృపను పొందుకొని శత్రువుని కూడా క్షమించగలిగిన ఆత్మీయ అభివృద్ధికి నా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మనందరికీ అలాంటి కృపను మన దేవుడు మనకు అనుగ్రహించి ఆయన రూపుకు మనల్ని సమరూపంగా మనల్ని మార్చునుగాక. ఆమేన్. ఆమేన్.